ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం నవంబర్ నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెలలో గోచార ఫలితాలను చూసుకునే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం జరుగుతుంది. ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు. షష్టమంలో గురుడు సంచారం చేస్తున్నాడు. సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో శుక్రుడు, భాగ్యంలో రవి, అలాగే దశమంలో కుజబుధులు సంచారం చేస్తున్నారు. అలాగే నవంబర్ 2వ తేదీన రాత్రి 1:20 శుక్రుడు తులారాశి ప్రవేశం చేస్తాడు. అలాగే నవంబర్ 11వ తేదీన గురుడు రాత్రి 10:07 గురుడు వక్రారంభాన్ని ప్రారంభిస్తాడు. అలాగే నవంబర్ 16వ తేదీన రవి వృశ్చిక రాశి ప్రవేశం చేస్తాడు. మొత్తమే చూస్తే ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశి వాళ్ళకి ఈ నెలలో కొన్ని గ్రహాల యొక్క స్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి కుజుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు దశమ స్థానంలో సంచారం చేయటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఉద్యోగపరమైన అంశాల్లో చాలా వరకు ప్రభావితం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగాలు మారటం కానీ, కొత్త ఉద్యోగాలకు వెళ్ళటం కానీ, కొత్త బాధ్యతలు మీకు సంక్రమించడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సానుకూలిస్తాయన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న ఉద్యోగాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అలాగే మీ యొక్క మనస్తత్వం కూడా మారుతుంది. అంటే మనం ఈ ఉద్యోగం చేస్తాం, దీంట్లో పెద్దగా జీతం రావట్లేదు, సాటిస్ఫై చేసినంత జీతం రావట్లేదు, అందువల్ల మనం కొత్త ఉద్యోగంలోకి వెళ్దామనే ఒక ప్రయత్నం కూడా, ఒక ఆలోచన కూడా మీకు వచ్చి మీరు కొత్త ఉద్యోగాలకి ప్రయత్నాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి తృతీయ రాజ్యాధిపతిని కుజుడు మరి దశమ స్థానంలో రాజ్యస్థానంలో సంచారం చేయటం వల్ల మీకు ఉద్యోగాల్లో ఒత్తిడి కూడా పెరగడానికి, దానికి తోడు ఉద్యోగాల్లో ఒత్తిడి కూడా పెరగడానికి, ఎక్కువగా అవకాశం ఉంటుంది. అదనపు బాధ్యతలు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ షష్టమ స్థానంలో సంచారం చేసిన గుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ ఈ కుజుని మీద పడటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు ఎంత న్యాయబద్ధంగా, ఎంత ధర్మబద్ధంగా, ఎంత నీతి నిజాయితీగా మీరు ఉద్యోగాల్లో వ్యవహరిస్తే అంత బ్రహ్మాండంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. నీతిగా, న్యాయంగా, నిబద్ధతగా కనుక మీరు పనిచేస్తే కనుక ఖచ్చితంగా ఉద్యోగంలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు కొత్త ఉద్యోగాలు రావడానికి, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక్కడ గురుడి యొక్క దృష్టి ద్వితీయ స్థానం మీద కూడా పడుతుంది. తొమ్మిదవ దృష్టితో చూస్తాడు గురుడు. ఈ తొమ్మిదవ దృష్టితో చూడడం వల్ల అది కుంభరాశి వాళ్ళకి ధనస్థానం అయింది, కుటుంబ స్థానం అవటం వల్ల గతంలో నుంచి కూడా మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి మీకు కొంచెం ఉపశమనం లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. కుటుంబపరమైన చిక్కులు కూడా మీకు తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే అలాగే ధనపరంగా కూడా మీకు ఈ యొక్క అక్టోబర్తో పోల్చుకుంటే నవంబర్లో ధనపరంగా చాలా వరకు కుంభరాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ధనపరమైన చిక్కులు చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబం నుంచి సంబంధించి మిమ్మల్ని చిరకాలంగా వేధిస్తున్న సమస్యల నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. ఆ సమస్యకు తగిన పరిష్కారాలు కూడా మీకు లభించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే 16వ తేదీ నుంచి రవి కూడా భాగ్యస్థానం నుంచి రాజ్యస్థానంలోకి ఎంటర్ అవ్వటం వల్ల, రాజ్యస్థానంలోకి రావటం వల్ల అది మిత్రక్షేత్రము ప్లస్ రాజ్యస్థానం కావటం వల్ల రవి కూడా మీకు అధికారాన్ని ఇస్తాడు. రవి కూడా మీకు మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు, మంచి ఉద్యోగ బాధ్యతలను అప్పగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మంచి అధికారయుతమైన ఉద్యోగం మీకు రావడానికి, అధికారయుతమైన బాధ్యతలు మీకు అప్పగించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే గురుడు కూడా మీకు షష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఇక్కడ రాజ్యస్థానాన్ని, అక్కడ తొమ్మిదో దృష్టితో ద్వితీయ స్థానాన్ని చూడటం వల్ల గురుడు కూడా మీకు ఆ దృష్టి పడటం వల్ల మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ జన్మరాశిలోనే రాహు సంచారం అనేది ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకి కొంచెం రాహు అనేది ఎప్పుడు కూడా మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివాడు. రాహు ఏదో ఒక మెలుగు పెడతానే ఉంటాడు, ఏదో ఒక మాయ చేస్తూనే ఉంటాడు. ఆ మాయలో పడకుండా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నీతి నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నిజాయితీతో నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు. అలాగే తప్పుడు పనులు అంటే ఏదో త్వరగా డబ్బు సంపాదించేద్దామని అక్రమ మార్గాల్లోకి వెళ్ళటం, త్వరగా కీర్తి ప్రతిష్ట సంపాదిద్దామని అక్రమ మార్గాల్లోకి వెళ్ళటం, ఇలాంటి ప్రయత్నాలు ఏవి కూడా మీరు చేయకూడదు. నీతిగా నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జన్మరాశిలోని రాహు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బందికి గురి చేస్తాడు. కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేకపోతే ఉద్యోగ పరంగా కానీ ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బందికి కలుగు చేస్తాడు. కాబట్టి ప్రతిరోజు కూడా దుర్గా సప్తశతి పారాయణం చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దుర్గా ఆపదుద్ధార స్తోత్రాన్ని కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభించడం వల్ల ఆ రాహు యొక్క ప్రభావం మీకు తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి నవంబర్లో చాలా వరకు గ్రహాలు మీకు అనుకూలించడం వల్ల నవంబర్లో మీకు సాంఘికంగా, మీకు కుటుంబ పరంగా, సాంఘికంగా పరంగా చాలా చాలా ఆనందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. నూతన వస్త్ర ధన ప్రాప్తి కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరగడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకి వెళ్తారు, దైవ దర్శనాలు చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సంఘంలో మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తించి మీకు గొప్ప గొప్ప పదవుల్ని అప్పగిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు వినిపిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నవంబర్ నెలలో ఎంత నీతిగా నిజాయితీగా మీరు ఉంటే అంత మంచిది. అలాగే ఇతరుల విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోకండి. ఇతరుల వ్యవహారాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చకండి. మీ పని ఏదో మీరు చేసుకుంటూ పోండి. చిత్తశుద్ధితో నిజాయితీగా చేయడం వల్ల కుంభరాశి వాళ్ళకి చాలా వరకు నవంబర్లో మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా దుర్గా ఆరాధన చేయండి. అలాగే శివనామ స్మరణాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టదు. శివుడి చుట్టూ ప్రదక్షిణ చేయండి. దానివల్ల చాలా మెరుగైన ఫలితాలు రావడానికి, నిత్యము కూడా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ఆత్మస్థైర్యం పెరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.